అత్యంత దారుణంగా అది చిన్న విషయాన్ని కత్తులు కత్తులు తీసుకొని ఒక సోషల్ మీడియా కన్వీనర్ని ఒక సిద్ధం సభలో ఏదో రెండు పోస్టులు షేర్ చేశాడనే విషయంపై అత్యంత దారుణంగా అతను రెండు పోస్టులు జగన్ సంబంధించిన పోస్టులు షేర్ చేశాడని నువ్వు ఎవరావు కూల్ చేసుకునేవాడికి నీకు అంత అవసరమా అని బెదిరింపు చేసినటువంటి బెదిరింపు కాల్చి చేసిన వాళ్ళు ఫోటోలు ఫోన్లు కూడా ఉండవు అదే గోపిరాజు యాదవ్ గత పది రోజుల క్రితమే మాకు తెలియపరిచాడు వచ్చి మా మండల నాయకత్వానికి తెలియపరిచాడు మేమందరం అలాంటివన్నీ సహజంగా వస్తుంటేలేమ్మా అని చెప్పాం కానీ అత్యంత దారుణంగా ఈరోజు అతన్ని దాడి చేయడం అనేది చాలా ఘోరమైన విషయం దీనిపై మేము మా అధిష్టానానికి ఫిర్యాదు చేస్తాం ఎస్పీ గారిని కలుస్తాం న్యాయ పోరాటం ఎంత దూరమైనా వెళ్తాం వైఎస్ఆర్సీబీ అంటే శాంతియుతంగానే మేము ముందుకు వెళ్తాం ఒక దౌర్జన్యం ఆగ్ర కులం అనే దౌర్జన్యంతో ఒక ఏదో కులానికి సంబంధించిన వ్యక్తిని అత్యంత దారుణంగా గొడ్డలుతున్న సంబంధితం ఇది చాలా దారుణమైన విషయం కత్తులతో తీసుకొని ఒక దెబ్బ కొట్టవచ్చు లేదా బెదిరించవచ్చు కానీ కత్తులతో నాకు అంత తప్ప అసలు ఏమి చేయలేదు ఈ తెలుగుదేశం దౌర్జన్యాల్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం